అక్కడ పొత్తులు అక్కడే, ఇక్కడ నో ఎంట్రీ. ఒంటరిగానే వస్తాం, ప్రత్యర్థుల అంతు చూస్తామంటోంది తెలంగాణ బీజేపీ. ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలతోనూ సంబంధం లేదంటోంది కమలం పార్టీ. బీజేపీ ఒంటరి వ్యూహానికి కారణమేంటి? ఈ నిర్ణయం ఆ పార్టీకి కలిసొస్తుందా, బూమరంగ్ అవుతుందా?
మాకు ఎవరు అవసరం లేదు, ఎవరితోనూ పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదంటోంది తెలంగాణ బీజేపీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒంటరిగానే బరిలోకి దిగుతాం, సత్తా చాటుతాం అంటోంది.
రాజకీయాలు తెలంగాణలో పరిస్థితులు వేరే ఉన్నాయి కాబట్టి తెలంగాణలో మేము ఒంటరిగా పోటీ చేస్తాం, ఎవరితోనే మేము పొత్తు పెట్టుకున్నది లేదు. భారతీయ జనతా పార్టీ మంచి ఫలితాలు ఆశిస్తాం. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ని చూశారు, టీఆర్ఎస్ని చూశారు, ఒక అవకాశం బీజేపీకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు.
గతంతో పోలిస్తే తెలంగాణలో తమకు బలం పెరిగిందన్నారు ఆ పార్టీ అధ్యక్షుడు రాంచందర్రావు. బీజేపీ అర్బన్ ప్రాంతాలకే పరిమితం అన్నది పాత మాట. గ్రామీణ ప్రాంతాల్లోనూ తమను ప్రజలు ఆదరిస్తున్నారన్నారు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణలో మేము బలపడినాము, బలపడుతున్నాము, ఇంకా బలంగా పెరుగుతున్నాము కూడా. అదేవిధంగా మేము ఎనిమిది ఎంపీలు గెలిచినాము, అన్నీ కూడా మా గ్రామీణ ప్రాంతంలోనే. మాకు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి, అవి గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా అధికారంలోకి వచ్చాయి. అయితే ఆ కాంబినేషన్ తెలంగాణలో రిపీట్ కాబోదని బీజేపీ చెబుతోంది. దీని వెనుక బలమైన కారణమే ఉంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ, జనసేన కలిసి తెలంగాణలో పోటీ చేశాయి. ఇక టీడీపీ పూర్తిగా పోటీ నుంచే తప్పుకుంది. ఆ ఎన్నికల్లో బీజేపీ జనసేన కాంబినేషన్ పెద్దగా వర్కౌట్ కాలేదు. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీ ఒంటరిగానే వెళ్లాలని డిసైడ్ అయింది. అయితే టీడీపీ జనసేనకు గ్రామాల్లో కొంతమేర ఓటు బ్యాంక్ ఉంది. స్థానిక ఎన్నికల్లో గెలవాలంటే ప్రతి ఓటు ఎంతో ముఖ్యం. అలాంటప్పుడు ఒంటరిగా వెళ్తే ఆ రెండు పార్టీల ఓటర్లు తమకు అనుకూలంగా ఉంటారా లేక పక్క పార్టీల వైపు చూస్తారా అనే అనుమానం కూడా ఉంది బీజేపీ నేతల్లో. మరోవైపు తెలంగాణలో పార్టీని బలోపేతం చేస్తామంటూ పలు సందర్భాల్లో చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ క్రమంలో వేరే ఏదైనా పార్టీతో టీడీపీ పొత్తు పెట్టుకుంటే ఏంటనే డౌట్ కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈసారి వార్డ్ మెంబర్ నుంచి జెడ్పీ చైర్మన్ వరకు ప్రతి స్థానంలోనూ పోటీ చేయాలని బీజేపీ ఇప్పటికే నిర్ణయించుకుంది. రిజర్వేషన్ల ఆధారంగా ఆయా స్థానంలో ఆశావహుల జాబితాను సైతం పంపాలని ఇప్పటికే జిల్లా అధ్యక్షులను పార్టీ కోరింది. పక్కా వ్యూహంతో ఎన్నికలకు వెళ్లాలని బీజేపీ ప్లాన్ చేస్తుంది. మరి ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలి మరి.